ఆనాడు వంగవీటి రంగా గారు ఒక రకమైన విప్లవంలాగా ఒక మార్పు కోసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బహుజనులకు అధికారం కోసం అడుగులు ముందుకు వేస్తే, ఆ ఉద్యమం కొనసాగితే ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీదారుల యొక్క పెత్తనంకి అంతమవుతుందనే ఉద్దేశంతో ఆనాడు రంగా గారిని, ఆయన ఆశయాన్ని హత్య చేశారనే విషయాన్ని మనందరం గుర్తించాలి. అదే విధంగా ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న సామాజిక వర్గాల్లో ఒకటైన కాపు సామాజిక వర్గానికి రాజధాని ప్రాంతంలో ఎలాంటి భూ కేటాయింపులు జరగాలనే విషయము ఈ రాష్ట్రంలో ఉన్న కాపు పెద్దలందరూ నిర్ణయిస్తే దానికి BCY పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం రాజధాని అంశమే కాదు, మిగిలిన అన్ని అంశాల్లో కూడా ఈరోజు రాష్ట్రంలో బీసీలు, కాపులు, దళితులు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో బీసీ, కాపు, దళిత ఐక్యత కోసం BCY పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని చెప్పి తెలియజే.